సార్ కొద్దిగా సార్ పక్క.
అక్కడ ఇచ్చారు కదా, ఆపు సార్, సరిపోతుంది. సెకండ్ ఇయర్ అయిపోయి డిగ్రీ జాయిన్ అయిందా పాప? కొనుక్కుని బట్టలు అవి కొనుక్కుని బాగా చదువుకోవాలి. ఓకే, ఇక్కడ మీదంతా అంటే ఏరియా మీకు ఏదో అసోసియేషన్ ఏదో ఉంటుంది కదా, సంఘం.
మా ఏరియా సార్. ఇది సంస్కృతి చారిటబుల్ సేవా సంఘం.
తల్లికి వందనం. ఎంతమంది మీరు?
ఇద్దరం సార్.
ఎంతమందికి వచ్చింది?
ఇరవై ఆరు వేలు సార్ ఇద్దరికి. ఇద్దరికి ఇరవై ఆరు ఇరవై ఆరు.
ఎంత వచ్చింది? గట్టిగా
అమ్మమ్మ దూరంగా అమ్మ, దూరంగా ఇటు. ఏం?
చదువుకున్నట్టు వ్యక్తిగా చెప్తూ ఉన్నా, ఐదు సంవత్సరాలు ఆయనకి అధికారం ఇస్తే ఆ ఏమవుతుందో ఒకసారి ఆయన కూడా చూద్దాంలే అనుకున్నారు మీరు. ఏముందో chandrababu naidu గారు చూశాం కదా, ఒకసారి ఫోన్లే జగన్ కూడా ఇద్దామని ఇచ్చారు. ఏమైంది? ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే యాభై సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు రాష్ట్రాన్ని. ఈవేళ ఆర్థిక పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తం చేసేసాడు. ఖాళీ చిల్లుకుండ ఇచ్చాడు ఈవేళ ఈ రాష్ట్రానికి, ఖాళీ చిల్లుకుండ. ఇప్పుడు మీరు మహిళలు ఒక ఖాళీ కుండేస్తే ఏదో కష్టపడి దాన్ని మళ్ళీ నింపుతారు మీ శ్రమతోటి. అదే ఖాళీ చిల్లు కొండేస్తే నింపగలుగుతారా మీరు? పోసింది పోసినట్టుగా మళ్ళీ పోతూ ఉంటుంది. అదేవిధంగా ఈవేళ కేంద్రం నుంచి ఆ నరేంద్ర మోడీ గారిని మెప్పించో ఒప్పించో ఒక పదివేల కోట్లు మీకు ఇద్దామని తెస్తే అది జగన్మోహన్ రెడ్డి తెచ్చిన అప్పులు కట్టడానికో, ఆయన తెచ్చినటువంటి అప్పులకు వడ్డీలు కట్టడానికో సరిపోతుంది తప్ప మళ్ళీ మీకు ఇచ్చేటువంటి పరిస్థితి రావట్లా. అంటే ఇటువంటి క్లిష్టమైనటువంటి స్థితిలో కూడా ఈరోజు ఈ సంక్షేమం అందుతుంది అని అంటే అది chandrababu naidu గారి పరిపాలనా దక్షత, ఆయనకి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండడం, వీరిద్దరికీ కూడా నరేంద్ర మోడీ గారు తోడుగా ఉండడం వల్లే ఈరోజు మళ్ళీ ఈరోజు మనం ఈ సొసైటీలో గౌరవంగా మనం బతకగలుగుతున్నాం ప్యాంటు చొక్కా వేసుకుని.
ఆయన రాకుండా మీరే మూసేస్తారండి.
స్వపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు భీమిలి నియోజకవర్గం చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్ లోపు మళ్ళీ తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయికి నిలపాలనే ఆలోచనతో chandrababu naidu గారు ఎంతో శ్రమించి పనిచేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా తెచ్చుకోలేనిటువంటి వ్యక్తి ఈరోజు అడుగడుగున కూడా ఆ మాదిరి రాక్షసత్వం ప్రదర్శిస్తూ అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఫేజ్ వన్, ఫేజ్ టూ అని తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ రకంగా పోలవరానికి విధ్వంసం ధ్వంసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చేయడం కాకుండా కేంద్రంలో కూడా ఆ రోజు నీ కేసుల భయమో లేకపోతే నీ ఆస్తుల కోసమో నీ బెయిల్ రద్దు కోసమో ఆ రోజు పోలవరాన్ని కూడా మరి ఆ రోజు ధ్వంసం విధ్వంసం చేసినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రోజు ఆ పోలవరాన్ని రేపు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేసి ఆ గోదావరి వరద నీరు ఇటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు వస్తామని ఒక లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే, ఇంకొక పక్క ప్రకాశం జిల్లా అత్యంత వెనుకబడి జిల్లా వెలిగొండ దశాబ్దాల తరబడి అది పెండింగ్ లో ఉంటే మళ్ళీ దాన్ని రెండు వేల ఇరవై ఆరు కల్లా ఆ వెలిగొండను పూర్తి చేసి ఫ్లోరైడ్ వెనుకబడినటువంటి ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాకు నీళ్లిచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. నిన్ననే చూశారు హంద్రీనీవా, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో హంద్రీనీవాకు ఒక్క రూపాయి పెట్ల, ఒక అరబస్తా సిమెంట్ పెట్ల, ఒక తట్ట మట్టి తీలా. కానీ ఐదు సంవత్సరాలు ఆయన చేయనటువంటి పనిని ఒక్క సంవత్సరంలోనే చేసి చూపించి నిన్న ఏదైతే chandrababu naidu గారు హంద్రీనీవా మరి యొక్క మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యం నీటిని నిన్న విడుదల చేయడం కానీ, మరి ఆ రోజు నవమాసాలు మోసినటువంటి తల్లి అటువంటి బిడ్డను మరి కారు చక్రాల కింద టైర్ల కింద ఆ తలకాయలు తొక్కుకుంటూ పోతాడు. ఆరుగాలం కష్టపడి శ్రమించి పగలనక రాత్రనక పంట పండించినటువంటి మామిడికాయల్ని తొక్కించుకుంటూ పోతాడు. పైపెచ్చు మరి ఏదైతే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మీదంటారు, అదేవిధంగా ఆ నాయకుడికి తగ్గ రీతిలోనే వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టుగా నరికేస్తామంటారు, రప్ప రప్ప అని నరుక్కుంటూ పోతామని చెప్తూ ఉంటారు. నిజంగా చాలా విచిత్రంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఏదైతే బెట్టింగ్ రాయలకి, మాఫియా గ్యాంగులకి, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ పరామర్శలు, పరామర్శలతో సరిపెట్టట్లా వాళ్ళకి విగ్రహాలు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశ చరిత్రలో ఇటువంటి గంజాయి, బ్లేడు, బెట్టింగ్ బ్యాచ్లకి విగ్రహాలు పెట్టినటువంటి చరిత్ర మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ నాయకుల్లోనే మనం చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో why not one seventy five అనేటువంటి పార్టీకి పదకొండు స్థానాలు కూడా ఇవ్వనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కక్ష సాధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలంలో ఆయన వ్యవహార ధోరణిని చూస్తే మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంచేత ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి విధంగా, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేటువంటి విధంగా ఒక పక్కన సాగునీరు, త్రాగునీరు అందిస్తూ, మరొక పక్క పెద్ద ఎత్తున పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు పొరుగు రాష్ట్రాలకి తరలిపోతే, ఇక్కడ మీరు చూసారు విశాఖపట్నంలోనే ఒక లూలు కంపెనీ కానీ, ఒక అమర్ రాజా కంపెనీ కానీ, ఒక కియో ఎక్స్టెన్షన్ కానీ, ఆఖరికి కడ్రాయల కంపెనీ, జాకీ కంపెనీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ రాష్ట్రాల్లో రాడని గ్యారంటీ ఇవ్వండి అని అడుగుతున్నారు ఈవేళ పారిశ్రామికవేత్తలు. మరి మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఐదు సంవత్సరాల్లో ఉత్తరాంధ్ర మీద కపట ప్రేమ చూపించావు తప్ప మరి నిజంగా ఆ యొక్క లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేస్తుంటే ఈరోజు మరి ఏదైతే ఆ పుష్కరం నుంచి, అదేవిధంగా పురుషోత్తపట్నం నుంచి వేళ విశాఖకు మరి ఉత్తరాంధ్రకు నీళ్లు వచ్చి ఉండేవి. మళ్ళీ ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పన్నెండు వందల కోట్ల రూపాయలు మొన్ననే ఫస్ట్ ఫేజ్ లో నిధులు కేటాయించడం కాదు, టెండర్లు పిలిచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలోనే ఉత్తరాంధ్రకు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా ఇవాళ నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా, ఒక్క సిమెంట్ బస్తా చేయలా, మరి ఒక్క తట్ట మట్టి తీయలా. అంటే కేవలం మరి ఆ రోజు నీ లూటి దోపిడీ కోసమే ఉత్తరాంధ్ర గురించి మాట్లాడావు తప్ప ఎక్కడ అభివృద్ధికి సంక్షేమం గురించి ఎక్కడా చేయనటువంటి పరిస్థితి.